నమస్తే, MTV telugu digital media. ఏపీలో ఈసారి ఎన్నికలు ఏ ఏ దిశగా అడుగులు వేస్తున్నాయి? మరి రాజకీయ పార్టీలు కక్షలకు ఎగబడుతున్నారా తెగబడుతున్నారా అనేది రాష్ట్రంలో జరుగుతున్న తీరు అర్థమవుతుంది. పల్నాడు జిల్లాలో ఎన్నికలైన తర్వాత కూడా ఒకరిపై ఒకరు దాడులు, దుమ్మీలు, రకరకాలుగా గొడవలు జరుగుతున్నాయి. మరి తాజాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాత్రి 11 గంటలకి గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి లండన్కి బయలుదేరారు కుటుంబ సమేతంగా. మరి తాజాగా ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు గన్నవరం నుండి రాత్రి ఎయిర్పోర్ట్లో నుండి లండన్ బయలుదేరిన తర్వాత ఒక అగాంతక వ్యక్తి ఎవరో తెలీదు, మరి ఆ వ్యక్తి వెళ్ళి ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి, గన్నవరం ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి జగన్ గారు ఈ 10 రోజులు ఏ ఏ దేశాల్లో ఎక్కడికి వెళ్తారు, ఏ ఏ ప్రాంతాల్లో పర్యటిస్తారు, అవన్నీ డీటెయిల్స్ అన్ని తీసుకున్నట్టుగా కూడా ఒక సమాచారం ఇది. మరి అలాంటి వ్యక్తిని గన్నవరం ఎయిర్పోర్ట్లో ఉన్న సెక్యూరిటీ సిబ్బంది పట్టుకున్నారు. పట్టుకుని వివరాలు సేకరించినట్టు తెలిసింది. వివరాలు సేకరిస్తే చాలా ఆసక్తికరమైన విషయాలు బయటకు వస్తున్నట్టు తెలిసింది. ఏమని, ఈ అగాంతకుడు ఎవరు, అతని పేరు మరి సోషల్ మీడియా అంతా ట్రోల్ అవుతుంది ప్రజెంట్ ఇప్పుడు, తుళ్ళూరి రమేష్ అని. మరి తుళ్ళూరి రమేష్ ఎవరు? అమెరికాలో ఎన్ఆర్ఐ అని, ఎన్నికల కోసం ఆంధ్రప్రదేశ్కి వచ్చారని. ఈ రాజకీయాల్లో ఒకప్పుడు పార్టీల పార్టీల మధ్య పోటీ ఉండేది. ఇప్పుడు కులాల కులాల మధ్య రాజకీయ పార్టీలు తీవ్ర స్థాయిలో ఘర్షణ వాతావరణం నెలకొనే పరిస్థితి కనిపిస్తుంది. మరి తుళ్ళూరి రమేష్ ఎన్ఆర్ఐ అమెరికాలో మరి ఏం చేస్తున్నాడో, వ్యాపారవేత్తగా ఉన్నాడో, ఏం చేస్తున్నాడు మరి అతను పట్టుకున్నారు. అతను పట్టుకుని పోలీసులు చాలా సీక్రెట్గా విచారిస్తున్నారు. చాలా విషయాలు ఆయన సెల్లో నుంచి వేరే వేరే ఒక పార్టీకి ప్రముఖులకి WhatsApp call, WhatsApp information, WhatsApp నుంచి కొన్ని పోస్టింగ్స్ కూడా వెళ్ళినట్టు సమాచారం పోలీసులు సేకరించారని తెలుస్తుంది. మరి ఏ మేరకు వాస్తవం, మరి దేనికోసం జగన్ గారి వివరాలు తీసుకున్నారు, జగన్ గారికి ఏమన్నా ప్రమాదం పొంచి ఉందా, మరి ఇప్పటికే రాళ్ల దాడి జరిగింది ఎన్నికల ప్రచారంలో జగన్ గారి పైన. మరో ప్రక్క మరి ఇప్పుడు జగన్ గారి గురించి ఇన్ని వివరాలు ఆరాలు తీస్తుంటే మరి జగన్ గారి ప్రాణానికి ఏమైనా ప్రమాదం పొంచి ఉందా అనే డౌట్స్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో వ్యక్తమవుతుంది. మరి ఇంకా జగన్ గారికి సెక్యూరిటీ పెంచాల్సిన అవసరం ఉందా, లేకపోతే పోలీసు విచారణలో మరి ఆగంతకుడు తుళ్ళూరు రమేష్ అనే వ్యక్తి ఎవరు అనేది ఇంకా సమాచారం సేకరిస్తే కానీ క్లియర్గా సమాచారం వచ్చే అవకాశం లేదు. కాబట్టి జగన్ గారి భద్రత విషయంలో మరి ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం కూడా కఠినంగా ఉండాల్సిన అవసరం ఉంటుందా ఇలాంటి పరిస్థితులు చూస్తే? మరి జగన్ గారిని మరి ఏం చేయాలని ఇలాంటి వివరాలు సేకరిస్తున్నారు? మరి ఈ రాజకీయ కక్షలో ఏ మేరకు మరి ప్రత్యర్థి పార్టీ ఇలాంటి వాటికి ఒడిగట్టిందని చెప్పి మరి వైసీపీ వర్గం మరి కొద్దిసేపటి క్రితమే ఆరోపణలు చేశారు. ఏ దారికి వెళ్తుంది ఈ పరిస్థితి? కాబట్టి జగన్ గారికి ప్రయాణం మీద, జగన్ గారి మీద నిఘా కొనసాగుతుంటే మరి ఏం జరుగుతుంది? ప్రత్యర్థి పార్టీల కుట్రైనా, దీంట్లో ఎవరి పాత్ర ఉందనేది పోలీసులు పూర్తిస్థాయిలో విచారణ జరిపితే తప్ప వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం లేదు. ఈ నేపథ్యంలో మరి ఈ తుళ్ళూరి రమేష్ వివరాలని పూర్తిగా పోలీసులు సేకరించే పనిలో నిమగ్నమై ఉన్నారు. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటికే రాజకీయ పరంగా రకరకాల సామాజిక వర్గాల్లో కొంత కక్షాదింపంటే అధికారమే లక్ష్యంగా పనిచేస్తున్న రాజకీయ పార్టీలు మరి రాజకీయాలు అధికారం రావాలంటే అడ్డు తోలించుకునే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా, ఏంటి కారణాలు ఏంటి, మరి జగన్ గారు వివరాలు తెలుసుకునే అవసరం ఏముంది అనే దాని మీద పెద్ద చర్చ నడుస్తుంది. మరి పోలీస్ యంత్రాంగం ఎలాంటి విచారణ చేస్తారు, ఎలాంటి ఆ తుళ్ళూరి రమేష్ అనే వ్యక్తి నిజంగా నా పేరు కరెక్టేనా కాదా, అతను ఎవరు, మరి అతనికి సంబంధించిన విషయాలు సేకరించి పూర్తిగా బహిర్గతం చేస్తారా, లేకపోతే దీని వెనక పాత్రదారులు సూత్రధారులు ప్రత్యర్థి పార్టీలేనా అనేది తేల్చాల్సిన అవసరం మరి పోలీసులకు ఉంది. మరి దీన్ని బట్టి చూస్తే జగన్ గారికి చాలా ప్రమాదం పొంచి ఉన్నట్టుగానే ప్రస్తుతం గన్నవరం ఎయిర్పోర్ట్లో జరిగిన సంఘటన చూస్తే అర్థమవుతుంది. మరి పోలీసులు వారి యొక్క సమాచారాన్ని పోలీసులు ఎలాంటి రిపోర్టు బయటకు ఇస్తారో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.